శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మై శ్రీగురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయచ్చతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. న రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామ్యశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశ్చరైనం జహిరావిణం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్పరేదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. సర్వేశ్వరుడి యొక్క కృపా విశేషం చేత ఇంత పరమ పవిత్రమైనటువంటి ఆలయ ప్రాంగణంలో ఈ అసుర సంధ్య వేళలో ఇవాళ రోజున, అందున విశేషించి ఏకాదశి పర్వదినం నాడు శ్రీమద్ రామాయణాంతర్గతమైనటువంటి సుందరకాండ గురించి నాలుగు మాటలు ఒక 5 రోజుల పాటు చెప్పుకునేటటువంటి భాగ్యాన్ని పరాత్పరుడు కటాక్షించాడు. సుందరకాండ మహత్తరమైనటువంటి విషయం.
అసలు పెద్దలంటారు, ప్రపంచంలో సౌందర్యం అనేటటువంటి దాన్ని ఎక్కడైనా సాహిత్య రూపకంగా దర్శనం చెయ్యాలి అంటే రెండు చోట్ల మాత్రమే చెయ్యగలవు అంటారు. ఒకటి సుందరకాండ, రెండు సౌందర్యలహరి. ఈ రెండే అంటారు. అంత పరమపావనమైనటువంటి కాండ సుందరకాండ. శ్రీమద్ రామాయణాన్ని రచించినటువంటి వాల్మీకి మహర్షి అందులో ఉన్నటువంటి కాండలకి పేర్లు పెట్టారు. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ అని. ఏ కాండలో ఏ కథ ఉన్నది అనేటటువంటిది ఆ కాండ యొక్క పేరు బట్టి మనకి అవగతమవుతుంది. కానీ సుందరకాండ దగ్గరికి వచ్చేటప్పటికి పెట్టినటువంటి పేరు ఎందుకలా పెట్టారనేటటువంటిది కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది. అందులో ఉన్నటువంటి కథా వృత్తాంతాన్ని బట్టి వేరొక పేరు పెట్టవచ్చు, కానీ అలా పెట్టలేదు మహర్షి. దానికి సుందరకాండ అని పేరు పెట్టారు. ఏమిటి అందులో ఉన్న సౌందర్యం? అందులో ఉన్నటువంటి సౌందర్యం బహుభంగిమలా కనపడుతుంది. కథ విశేషమైనటువంటి కథ. బాహ్యమునందు సౌందర్యము చూద్దామా? రామచంద్రమూర్తి కన్నా సుందరమైనటువంటి స్వరూపము వేరొకటి ఉండదు. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అని సర్వసంగ పరిత్యాగులై బ్రహ్మమును తెలుసుకోవడం కోసమని తపించేటటువంటి మహర్షుల సైతము అరణ్యములో రామచంద్రమూర్తి వెడుతుంటే ఆయన యొక్క స్వరూపాన్ని చూసి మోహించినటువంటి వారు. అంతటి మహోత్కృష్టమైన స్వరూపం రామచంద్రమూర్తిది. ఇంకా అమ్మ సీతమ్మదో బాలేన రమతే సీత బాలచంద్ర నిభానన అంటారు అయోధ్యకాండలో వాల్మీకి మహర్షి. ఆ తల్లి సాక్షాత్ బాలాత్రిపుర సుందరి స్వరూపం. ఎంతటి సదసద్రూపధారిణి కాకపోతే, ఎంతటి మాయాశక్తి కాకపోతే, అదే శింశుపావృక్షం కింద కూర్చున్నటువంటి తల్లి ఎదురుగుండా నిలబడి మాట్లాడుతున్నటువంటి రావణాసురుడికి ఒకలా కనపడడమా? అదే శింశుపావృక్షం పైన కూర్చున్నటువంటి హనుమకి తాం నీలకేశీం బింబోష్టీం సుమధ్యాం సువ్యవస్థితాం సీతాం పద్మపలాసాక్షీం మన్మథస్య రతిర్యథ అని కనపడ్డమా? ఆ తల్లి తనను దర్శనమివ్వడం చేత ఒకరిని సంహరిస్తోంది, తను దర్శనమిచ్చి ఒకరిని చిరంజీవిని చేస్తోంది. అంత మాయామోహితమైనటువంటి శక్తి స్వరూపము అమ్మవారిది. అటువంటి త్రైలోక్యమాత లక్ష్మి, ఆ తల్లి ఆవిడ యొక్క సౌందర్యం ఏమిటి? అమ్మవారి సౌందర్యం అందులో రామచంద్రమూర్తి గురించి అమ్మవారు చేసినటువంటి ఘోరమైనటువంటి తపస్సే అమ్మవారి సౌందర్యం. కాదు కాదు, అన్నిటికన్నా గొప్ప సౌందర్యం సుందరకాండలో ఉపాసనా రహస్యం.
హనుమ సుందరకాండలో బయలుదేరినది నేను సీతమ్మ తల్లిని వెతుకుతానని బయలుదేరారు. బయలుదేరి 100 యోజనముల సముద్రాన్ని గడచి ఆవలి ఒడ్డుకు వెళ్లారు. వెళ్లి చతురంగుళ మాత్రోపి నావకాశస్య విద్యతే రావణాంతఃపురే తస్మిన్ ఎంకపిర్ నజగాయ సహా అన్నారు. నేను 4 అంగుళములు కూడా విడిచిపెట్టకుండా లంకాపట్టణాన్నంతటినీ శోధించానన్నారు. అంత శోధించినటువంటి హనుమకి చిట్ట చివర శింశుపావృక్షం మీద కూర్చుని ఉండగా కింద సీతమ్మ తల్లి దర్శనమైంది. ఏమనాలి హనుమ? నాకు సీతమ్మ తల్లి దర్శనమైనది అనాలి. ఆయన అన్నారు, అస్యా దేవ్యా యథారూపమంగ ప్రత్యంగ సౌష్ఠవం రామస్య చ యథారూపం తంచేయమసితే క్షణ అన్నారు. నాకు సీతమ్మ కనపట్టలేదు, నాకు సీతమ్మలో రాముడు కనపడుతున్నాడు అన్నారు. ఇదేమి ఆశ్చర్యం! తను వెతికింది సీతమ్మ గురించే, తనకి కనపడింది అంగప్రత్యంగములలో రామచంద్రమూర్తి కనపడ్డారా? ఇటువంటి అభేదమైనటువంటి దర్శనము ఎవరికి జరిగిందో, ఎవరు ప్రకృతి యందు పురుషుణ్ణి దర్శిస్తున్నారో ఆ పురుషుడు లేనినాడు ప్రకృతి లేదని లోపల తాను చేసినటువంటి తపస్సు చేత జ్ఞానమును పొందగలుగుతున్నారో అది మాత్రమే నిజమైన సిద్ధి అని సుందరకాండ తేటతెల్లం చేసి ఉపాసన రహస్యాల్ని బయటపెట్టింది. హనుమంతటి మహాప్రాజ్ఞుణ్ణి ఎక్కడైనా ఆ శోధనలో సాధనలో చిన్న పొరపాటు చేస్తే నిర్ద్వంద్వంగా బయట పెట్టేశారు మహర్షి. ఒక్కసారి ఆ మండోదరిని చూసి సీతమ్మనుకుని కుప్పిగంతులేస్తే నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం అన్నారు. కోతి బుద్ధి బయట పెట్టుకున్నాడు అన్నారు. అందుకని ఆ ఉపాసనాపరమైనటువంటి రహస్యములను చెప్పినటువంటి కాండ కనుక సుందరకాండ. కాదు కాదు, అసలు సౌందర్యమనేటటువంటి దానికి అర్థం బాహ్యమునందు శరీరమునందుండేటటువంటి సౌందర్యము సౌందర్యము కాదు, అది కాలగతిలో నశించిపోతుంది. పైగా ఒకరికి సౌందర్యముగా కనపడినటువంటి వస్తువు వేరొకరికి సుందరము కాకపోవచ్చు. నాకు ఒక వస్తువుని చూసినప్పుడు కలిగినటువంటి ఆనందం వేరొకరికి ఏముంది ఆ వస్తువులో అంత అందం ఏముందని అనిపించవచ్చు. ఎందుచేత ఆ వస్తువుని చూసినప్పుడు నా మనస్సులో ఉన్నటువంటి ఆనందము ఉద్భుతమైతే నాకు ఆ వస్తువు సుందరముగా కనపడుతుంది. కానీ ఆ వస్తువు వేరొకరికి దుఃఖమునిచ్చేటటువంటి వస్తువులై ఉండొచ్చు. అందుచేత సౌందర్యం అనేటటువంటిది వస్తువు ఎందు లేదు. మరి అసలైనటువంటి సౌందర్యం ఎక్కడుంది? ఏనాడు ఈ బాహ్యమైనటువంటి శరీరము గురించి తాపత్రయపడక ఆంతరమైనటువంటి పరమేశ్వర దర్శనము చెయ్యాలనేటటువంటి తాపత్రయము కలిగి దానికోసమని చెప్పి ప్రయత్నించగలిగినటువంటి సిద్ధి కలుగుతుందో అది సౌందర్యము. అటువంటి స్థితి హనుమకి కలిగింది సుందరకాండలో. స్వామి బయలుదేరారు.
క్రింద ఉన్నటువంటి సముద్రాన్ని తాకకుండా ఆకాశ మార్గంలో బయలుదేరి వెళ్లారు. సీతామాత దర్శనం చేశారు. భక్తికి జ్ఞానమునకు మధ్య ఉండేటటువంటి చిన్న సరళ రేఖని చాలా అందంగా చూపిస్తారు. ఇంత వెతికాను ఇంత వెతికానన్నవారు చిట్ట చివరికి నేను వెతకడం ఏమిటమ్మా అన్నారు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్య అన్నారు. అమ్మా, నేను వెతికితే కనపడతావా? నువ్వు అనుగ్రహిస్తే నాకు కనపడాలి అని ఆ భక్తి తాదాత్మ్యత చెందిన నాడు ఆనాడు అమ్మవారి దర్శనమైంది. ఆ భక్తి ఎంత పరిణితి చెందాలో ఉపాసనలో ఉండేటటువంటి రహస్యాలన్నింటినీ సుందరకాండ బయటపెట్టింది. కాదు కాదు, అసలు చాలా ఆశ్చర్యకరమైన విషయం, ప్రపంచంలో ఎంతమంది రాక్షసులు జన్మించినప్పటికీ అమ్మవారి కన్నుల వెంట నీరు కారేటట్టుగా ప్రవర్తించినటువంటి రాక్షసుడు ఎవ్వడూ లేడు. ఒక్క రావణాసురుడు మాత్రం అయ్యవారి నుంచి విడదీయడానికి వీలు లేనటువంటి అమ్మవారి స్వరూపమైనటువంటి శక్తిని తీసుకుని వెళ్లి తన ప్రమదావనంలో బంధించి 10 నెలల పాటు ఉంచి అమ్మవారి కంటి వెంట నీరు కారి భూమి మీద పడేటంతటి పాతక కృత్యములు చేశాడు. అటువంటి స్థితిలో ఒక యోగి పుంగవుడైనటువంటి హనుమ రామార్థం వానరార్థం చ చికీర్షం కర్మదుష్కరం, తన కొరక వానరుల కొరకని రామచంద్రమూర్తి కొరకని 100 యోజనముల సముద్రమును దాటి అశోకవనమునకు వెళ్లి అక్కడ సీతమ్మ తల్లి కన్నుల వెంట కారుతున్నటువంటి నీటి బిందువులను తన చేతితో స్పృశించకుండా తొలగించడం సుందరకాండలో గొప్ప విశేషం. అమ్మవారు దుఃఖముతో పరితపిస్తూ ఉన్నటువంటి స్వరూపంలో అటువంటి సమయంలో అమ్మవారిలో మళ్ళీ ఆనందమును కల్పించి రామచంద్రమూర్తి యొక్క క్షేమ వార్త సీతమ్మకి చెప్పి, సీతమ్మ తల్లి క్షేమ వార్త రామచంద్రమూర్తికి చెప్పి ఒండరులు సంతోషించగా దర్శించినటువంటి మహద్భాగ్యాన్ని పొందినటువంటి వారు హనుమ. అటువంటి మహాపురుషుడు. ఇది సౌందర్యం అంటే. అందుకే మనం వాయువు గురించి చెప్తే ఒక మాట చెప్తాం, నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు వక్తారం అని. వాయువుని పరబ్రహ్మంగా చెప్తాం. ఆత్మావై పుత్రనామాసి అని తండ్రికి కొడుకుకి భేదం ఉండదు. ఆ వాయుపుత్రుడైనటువంటి హనుమ వాయువు కన్నా భిన్నం కాడు, వాయువు శివుడి కన్నా భిన్నం కాదు. ఎందుచేతనంటే భూరంభాంశనలో నిలోంబర మహార్నాథో హిమాంసు పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యక్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాత్ విభో తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అంటారు శంకర భగవత్పాదులు.
అష్టమూర్తి తత్వంగా ఉండేటటువంటి పరమశివుడి యొక్క స్వరూపాల్లో వాయువు ఒకటి. అటువంటి వాయువు యొక్క పుత్రుడైనటువంటి హనుమ వాయువు కన్నా అభిన్నం. ఎక్కడెక్కడ శివుడున్నాడో అక్కడక్కడ మంగళము, ఎక్కడెక్కడ హనుమ ఉన్నారో అక్కడక్కడ మంగళము. హనుమ చూడండి, ఎక్కడెక్కడ ప్రాణాలు పోతాయనుకుంటారో ప్రపంచంలో అన్నిటికన్నా గొప్ప కష్టం ఇంకా నేను ప్రాణములతో ఉండను అంటాడు. ఏమండి ఇంత కష్టం వచ్చింది, ఎక్కడ ఒప్పుకు పరిగెడతాడు. ఏమండి ఇంత కష్టం వచ్చింది, వేరొకరి పాదములు పట్టుకుంటాడు. కానీ ఇంకా ఆ కష్టాన్ని తాను ఓర్చుకోలేనన్నాడు తన ప్రాణములే వదిలిపెట్టేస్తాడు. అంత ప్రాణములు వదిలిపెట్టి ఆత్మహత్యకి సిద్ధపడుతున్నటువంటి తరుణంలో హనుమ వచ్చారా ప్రాణములు పెట్టేస్తారు. అందుకే మీరు హనుమని చూడండి, ఆశాంతము ప్రాణములు పెట్టడమే ఆయన లక్షణం. హనుమ మొట్టమొదట్లో ఆ రామచంద్రమూర్తి వస్తున్నప్పుడు చూసి సుగ్రీవుడు భయపడి వాలి పంపించాడు, తనని చంపుతాడని బెంగ పెట్టుకున్నటువంటి తరుణంలో రామచంద్రమూర్తి ఎవరో కనిపెట్టి వస్తానని బయలుదేరి వెళ్లి రాముణ్ణి తన భుజముల మీద వహించి తెచ్చి సుగ్రీవుడి యొక్క ఆనందమునకు కారణమయ్యారు. అదే హనుమ రామచంద్రమూర్తి యొక్క శోకమును తీర్చడానికి 100 యోజనముల సముద్రమును గడచి ఆవలి ఒడ్డుకు వెళ్లి సీతమ్మ తల్లి గురి పోసుకుని ప్రాణములు విడిచిపెడతానన్నటువంటి సందర్భంలో రామచంద్రమూర్తి క్షేమవార్త చెప్పి సీతమ్మ ప్రాణములు నిలబెట్టారు. సీతమ్మ తల్లి క్షేమవార్త తెలియక తల్లడిల్లిపోతున్నటువంటి రాముడికి సీతమ్మ తల్లి యొక్క క్షేమవార్త చెప్పి రాముడి ప్రాణములు నిలబెట్టారు. 14 సంవత్సరములు అయిపోతోంది, రాముడి దర్శనము కాదేమోనని ప్రాణములు విడిచిపెట్టడానికి సిద్ధపడినటువంటి భరతుడికి రాముడు వస్తున్నాడనేటటువంటి వార్త చెప్పి భరతుడి ప్రాణములు నిలబెట్టారు. 2 నెలల సమయము దాటిపోయింది, వెనక్కెడితే సుగ్రీవుడు చంపేస్తాడని బెంగ పెట్టుకుని ప్రాయోపవేశము చేయడానికి సిద్ధపడినటువంటి కొన్ని కోట్ల వానరములకు నేను సీతమ్మ తల్లి దర్శనం చేశాను, మీకు బెంగలేదు, రండి సుగ్రీవుడికి ఈ వార్త చెబుదామని తీసుకెళ్లి కొన్ని కోట్ల వానరముల ప్రాణములు నిలబెట్టారు. ఎక్కడెక్కడ హనుమ ఉంటారో అక్కడక్కడ ప్రాణములు నిలబెడతారు. ఇది నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి. అటువంటి మహాపురుషుడు నిలబడినటువంటి కాండ సుందరకాండ. అందుకనది కేవలం విన్నంత మాత్రం చేత ఎంత కష్టాన్నైనా సరే జంఝామారుతం మేఘాన్ని కొట్టి పారేసినట్టు వస్తున్నటువంటి దుఃఖమునకు కారణాన్ని తొలగొట్టగలిగినటువంటి శక్తి కలిగినదై ఉంటుంది సుందరకాండ. సుందరకాండలో సంప్రదాయ రీత్యా చాలా శ్లోకాలని శ్లోకములని పిలవరు, వాటిని మంత్రములని పిలుస్తారు. అటువంటి బీజాక్షర సంపుటీకరణముతో కూడుకుని ఉంటాయి ఆ శ్లోకాలు. లోపల ఎన్నెన్ని సంప్రదాయములున్నాయో అన్నెన్ని సంప్రదాయములలోనూ తాత్పర్యమును తత్వమును చెప్పుకోవడానికి అవకాశము వచ్చేటటువంటి విధంగా మహర్షి అంత అద్భుతమైన శ్లోకములనిచ్చినటువంటి కాండ సుందరకాండ.
అందుచేత ఒక రకంగా కాదు, సుందరకాండ బహుభంగిమల సుందరకాండ. అందులో ఏది చూడండి సుందరం. పైకి శబ్దం చూస్తారా సుందరం, రసం చూస్తారా అన్ని రసములు ఉన్నాయి. శృంగారం ఉంది, బీభత్సం ఉంది, కరుణ ఉంది, హాస్యం ఉంది, రౌద్రం ఉంది, భయానకం ఉంది. అన్ని రసములు సుందరకాండలో పోషింపబడ్డాయి. ఇంకా కవిత్వం చూస్తారా, అద్భుతమైనటువంటి కవిత్వం. మనం ముందు ముందు ఎలాగో సుందరకాండ శ్లోకములు చూస్తాం కనుక అర్థమవుతుంది. అందుచేత ఏ రకంగా చూసినా అది సుందరకాండ. సుందరే సుందరో రామ, సుందరే సుందరీ కథ, సుందరే సుందరీ సీత, సుందరే సుందరం వనం, సుందరే సుందరం కావ్యం, సుందరే సుందరం కపి, సుందరే సుందరం మంత్రం, సుందరే కింద సుందరం. ఇందులో ఏది సుందరం కాదో? హనుమ సుందరుడు. అదేంటంటే హనుమ సుందరుడు ఏమిటంటే ఆయన మహాకపి కదా, పెద్ద కోతి, ఆయన ఎలా సుందరుడవుతాడు అంటే సుందరేశ్వరుడు అన్న పేరు పరమశివుడికి ఉంది, సుందరుడన్న పేరు శ్రీ మహావిష్ణువుకుంది. శివస్య హృదయం విష్ణుర్ విష్ణోశ్చ హృదయం శివ. ఆ హరిహరులకు భేదము లేదు, ఉన్న తత్వం ఒక్కటే. మూడు మూర్తులకును మూడు లోకములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుది కభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే ఫలనయన అంటారు పోతన గారు భాగవతంలో. స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక, తిర్యక అమర నరాది మూర్తియును కాక, కర్మ గుణ భేద సరస ప్రకాశి కాక, వెనుక నందియుతానగు విభుతలంతు అంటారు. అటువంటి పరబ్రహ్మ తత్వం ఏదైతే ఉందో దానికి సుందరేశ్వరుడిని పిలిచారు. అటువంటి సుందరేశ్వరుడిని పేరు కలిగినటువంటి పరమశివుని యొక్క అంశయే హనుమ యొక్క అంశ. అందుచేత హనుమ ఎక్కడెక్కడ ఉంటారో, హనుమ ఎక్కడ ప్రీతి చెందుతారు తొందరగా. హనుమని మీరు తీసుకురావడం కష్టం, కానీ రామనామం చెప్పుకున్నారా, రామ కథ చెప్పారా, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎందుకు సుందరకాండకు అంత శక్తి? సుందరకాండలో ఒక మారు కాదు, ఒకటికి 10 మార్లు రామకథ చెప్పబడింది. రామ కథ చెప్పినా, రాముడి మాట విన్నా, రామనామం విన్నా పరుగు పరుగున వస్తారట హనుమ. ఎలా వస్తారు? ఏదో ఒక రూపంగా వస్తారు. ఇందులోనే ఎవరో ఒక భక్తుడి రూపంలో ఉండొచ్చు, ఒక నల్లిగా ఉండొచ్చు, ఒక బల్లిగా ఉండొచ్చు. కన్నుల నీరు కారుస్తూ శిరస్సు వంచి పొంగిపోతూ ఆ రామకథ వింటారట. విని తొట్ట తుదన అందరికన్నా ఆలస్యంగా వెనక్కి తిరిగి చూస్తూ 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 వెళ్ళలేక వెళ్ళలేక వెడతారట. ఎక్కడెక్కడ హనుమ వస్తారో అక్కడక్కడ మంగళము. అందుకని ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇంట్లో పెళ్ళవలేదండి సుందరకాండ వినండి, ఇంట్లో కలిసి రావట్లేదండి సుందరకాండ వినండి, ఏమంటే మనస్సు ఏమిటో చాలా విచారంగా ఉంటోంది సుందరకాండ వినండి, మా ఇంట్లో మంగళతోరణం కట్టి ఎన్నాళ్ళయిందోనండి సుందరకాండ వినండి.
దేనికైనా సరే సుందరకాండ వినండి. అన్ని అనారోగ్యములకు విరుగుడు సుందరకాండ. అంతటి శక్తిని తీసుకొచ్చి సుందరకాండలో నిక్షేపించారు. ఏమిటి చిత్రం సుందరకాండలో? మిగిలినటువంటి కాండలన్నిటిలో రామచంద్రమూర్తి ప్రత్యక్షంగా కనపడతారు. ఒక్క సుందరకాండలో మాత్రం రామచంద్రమూర్తి ఎక్కడా కనపడరు. మరి ఏం కనపడుతుంది? కేవలం రామకథ వినపడుతుంది. రామకథ వినపడి రాముడు కనపడకుండా ఉన్నాడా? కనపడ్డాడు. ఎక్కడ కనపడ్డాడు? ఆ రాముడు సీతమ్మ స్వరూపంలో కనపడ్డాడు. ఎవరికి కనపడ్డాడు? కొన్ని కోట్ల వానరములు సముద్రములు చూసేటప్పటికి దాటలేక బెంగ పెట్టుకుని నిర్వేదములు పొంది తలలు వంచి నిలబడిపోతే మొనగాడై ఒక్క హనుమ బయలుదేరారు. వెళ్ళారు, వెతికారు, తప్పు తెలుసుకున్నారు, క్షమించమన్నారు, స్తోత్రం చేశారు. దర్శనమిచ్చిందమ్మ. ఎలా దర్శనమిచ్చింది? సీతమ్మ ఒకటే, రాముడు ఒకడు అని రెండు లేవురా అబ్బాయి అని నోటితో చెప్పింది. శక్త్యా లోభయితున్నాహం ఐశ్వర్యేణ ధనేనవా అనన్యే రాఘవేణాహం భాస్కరేణ ప్రభాయథ అని అడిగింది రావణాసురుణ్ణి. ఏమిరా వెర్రివాడా, నాకు వజ్రమొద్దు, వజ్రపు కాంతి కావాలొస్తుందా? నాకు సూర్యుడొద్దు, సూర్యుడి ప్రభ కావాలొస్తుందా? రాదు. నాకు దీపమొద్దు, దీపము యొక్క వెలుతురు కావాలి, వస్తుందా? రాదు. అలా నాకు రాముడొద్దు, నాకు కేవలము సీత కావాలి, వస్తుంది అనుకుంటున్నావా? పిచ్చివాడా, మేము రెండు లేవురా, మేము ఉన్నది ఒక్కటే. రెండని అనుకుంటున్నావు నువ్వు, నేను సీతమ్మని రాముడి నుంచి వేరు చేసి తెచ్చానని రెండుగా చూడడంలో నీ పతనం ఉంది అసలు. అమ్మ చెప్పేసింది, నిన్ను చంపడానికి నీకు ఇటువంటి బుద్ధి పుట్టించారు రా బ్రహ్మదేవుడు అందావిడ. నిర్ద్వందంగా ప్రకటించింది అమ్మవారు. విధిస్తవ వదార్థాయ విహితో నాత్ర సంశయ. నువ్వు సీతమ్మ వేరు రాముడు వేరు, సీతమ్మని రాముడి నుంచి తెచ్చానని చూడ్డంలో నువ్వు చచ్చిపోతున్నావు రా అంది. అదే హనుమ అస్యాదేవ్యా యథారూపం అంగ ప్రత్యంగ సౌష్ఠవం రామస్య చ యథారూపం తం చేయ వసితే క్షణ అన్నారు. నాకు సీతారాములు అంగ ప్రత్యంగములలో ఒకరిగా కనిపిస్తున్నారన్నారు. అలా అన్నందుకు ఆయనకి సృష్టి రహస్యం అర్థమైంది. అర్థం అవడం ఏమిటి? చిరంజీవి అయ్యారు, భవిష్యత్ బ్రహ్మ అవుతున్నారు మహానుభావుడు. ఇది సుందరకాండ. రామనామమునకు ఉన్నటువంటి శక్తిని చెప్పింది సుందరకాండ. అందుకే సుందరకాండని ప్రారంభించడానికి ముందే మహర్షి అసలు ఆ నామమునకున్నటువంటి వైభవం ఏమిటో చెప్పారు. పరమశివుడంతటి మహానుభావుడు అమ్మవారు పరమశివుడిని తెలియక అడుగుతుందా? లోకాన్ని ఉద్ధరించడం కోసమని అడుగుతుంది. కెనోపాయేన లఘున అని అడిగింది. శివ, ఏ నామం చెప్పుకుంటే అందరికీ సహస్రనామం చేసిన ఫలితం వస్తుందయా అని అడిగింది. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. తండ్రి పిల్లవాడికి నేర్పినట్టు మా స్వామి పరమశివుడు నేర్పుతుంటాడు లోకానికి. నేను శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామ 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 అని మూడు మాటలు భక్తితో అంటే చాలు పార్వతి, వాడు సహస్రనామమును చెప్పినట్టే. ఎలా కుదురుతుంది? రా అంటే 2తో సమానం, మా అంటే 5తో సమానం. మళ్ళీ అక్షరాల్ని అంకెల్లోకి మారిస్తే రామ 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 అంటే 2 × 5 × 2 × 5 × 2 × 5, 2 5 10, 10 2 20, 25 100, 100 2 200, 205 1000. అందుకని సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఒక్కసారి రా అంటే అది అగ్ని బీజం, లోపలలో ఉన్నటువంటి పాపరాశి ధ్వంసమైపోతుంది. మా అమృత బీజం, మా అనగానే ఇంతకు ముందు ధ్వంసమైనటువంటి పాపరాశి మళ్లీ ప్రవేశించేటటువంటి అవకాశము లేక పునీతుడవుతాడు. అంత గొప్ప నామము రామనామం. త్యాగరాజు గారు కీర్తన చేసుకుంటారు, రా అనునది రాజీవము అంటారు. రెండు స్వరూపములుగా కనపడేటటువంటి ఒకే పరమాత్మ యొక్క విలక్షణ తత్వంలో ప్రతిపాదింపబడినటువంటి రెండు మహత్తరమైన మంత్రములలోని ప్రాణప్రదమైన బీజాక్షరములను తీసి సంపుటీకరణం చేస్తే రామనామం వచ్చింది. అంత గొప్ప నామము రామనామము. ఆ రామనామము ఒకటికి 10 మార్లు చెప్పబడింది సుందరకాండలో. అది సుందరకాండ యొక్క బలం. సుందరకాండ పారాయణ చేశారా? సుందరకాండ చదివారా? అక్కర్లేదు. కేవలం సుందరకాండ విన్నంత మాత్రం చేత అంతటి ఫలితాన్ని పరమేశ్వరుడు కటాక్షిస్తాడు. ఆ రామనామము యొక్క బలమేమిటో, రామ కథ బలమేమిటో మొట్టమొదట చెప్పి సుందరకాండ మొదలెట్టాలనేటటువంటి నిశ్చయంతో మహర్షి కిష్కింధకాండలో ఒక ప్రయత్నం చేశారు. సుందరకాండ ఇంకా దగ్గర పడిపోతోందనగా అన్ని దిక్కుల నుంచి కొన్ని కోట్ల కోట్ల వానరములను రప్పించాడు సుగ్రీవుడు, సీతమ్మ తల్లి యొక్క జాడ కనిపెట్టడానికి పంపించడం కోసం. కిష్కింధకాండ చదివితే మనకు ఆశ్చర్యంగా ఉంటుంది. ఎదురుగుండా కనపడిన చెట్లు, కొండలు, పర్వతాలు, నదులు అన్ని నిండిపోయాయి కోతులతోటి. అంకెలు మీరు ఎంతవరకు చెప్పచ్చో అంతకన్నా పెద్ద పెద్ద అంకెలన్నీ చెప్పేశారు. అన్ని కోట్ల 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 వానరములన్నీ వచ్చేసాయి. అన్నీ వచ్చి కూర్చున్నాయి. కూర్చున్న తర్వాత పేరు పేరునా పిలిచాడు సుగ్రీవుడు. ఒక్కొక్క దిక్కుకెళ్లే వాళ్ళకి ఒక్కొక్క నాయకుడిని పెట్టాడు. పెట్టి మీరు వెళ్ళాలి, మార్గశిర మాసంలో సైన్యం అంతా వచ్చింది, మీకు పుష్యమాసం ఒక్కటే గడువిస్తున్నాను. సుగ్రీవాజ్ఞ అంటే సుగ్రీవాజ్ఞ, పుష్యమాసం వరకు మీరు వెతకాలి. ఎంతటి శక్తో తెలుసా అండి, తూర్పు దిక్కుకు బయలుదేరి వెళితే చిట్ట చివరి వరకు ఎన్నుంటాయో అంతవరకు చెప్పేశాడు. అలా దక్షిణం చెప్పాడు, పశ్చిమం చెప్పాడు, ఉత్తరం చెప్పాడు. చెప్పి నాలుగు దిక్కులకి వానరములను పంపిస్తే రాముడు ఆశ్చర్యపోయాడు. సుగ్రీవ, అసలు ఇన్ని దిక్కుల్లో ఇన్నున్నాయని నీకు ఎలా తెలిసిందని అడిగాడు. చెప్పుకుంటే సిగ్గుచేటు రామా, వాలి నన్ను చంపుదామని తిరిగితే ఈ భూమండలం అంతా పరిగెత్తాను, అప్పుడు చూశాను ఇవన్నీ అన్నాడు ఆయన. అందుకని ఆ సుగ్రీవుడు ఇన్ని చెప్పి పంపించాడు వానరులకి. ఒక నెల మాత్రమే గడువు, మీరు సీతమ్మ జాడ కనిపెట్టినా కనిపెట్టలేకపోయినా 30వ రోజు పూర్తయ్యేసరికి వెనక్కి వచ్చేయాలి, రాకపోతే శిరచ్ఛేదం అన్నాడు.
సుగ్రీవుడు ఒక మాట అన్నాడంటే అయిపోయినట్టే, ఇంకా దానికి సుగ్రీవాజ్ఞ అని పేరు. అందుకే అన్ని దిక్కులకి వెళ్లిన వాళ్ళు వచ్చేశారు. దక్షిణ దిక్కునకు వెళ్ళినటువంటి వానరములకు నాయకుడిగా అంగదుణ్ణి పెట్టి పంపించారు. అందులో గజుడు, గవాక్షుడు, ద్వివిదుడు, మైందుడు, జాంబవంతుడు, హనుమ మొదలైనటువంటి ప్రసిద్ధమైనటువంటి వానర వీరులందరూ ఉన్నారు. వీరందరూ బయలుదేరి వెళ్లారు. కానీ వారు వెడుతూనే స్వయం ప్రభా బిలంలోకి వెళ్లిపోయారు. వెళ్లిపోవడంలో సుగ్రీవుడిచ్చినటువంటి గడువైనటువంటి పుష్యమాసం అయిపోయింది, మాఘమాసం అయిపోయింది, ఫాల్గుణ మాసంలో బయటికి వచ్చారు. బయటికి వచ్చారు, సీతమ్మ తల్లి జాడ కనిపెట్టలేదు. వెనక్కి వెడితే సుగ్రీవుడు చంపేస్తాడు, ముందుకెడదామంటే దారి లేదు. ఏం చెయ్యాలో తెలియక ప్రాయోపవేశం చేశారు. వెనక్కెళ్ళి సుగ్రీవుడి చేతిలో చచ్చిపోవడం కన్నా ఇక్కడే చచ్చిపోదామని దక్షిణ దిక్కుకి కొసలుండేటట్టుగా దర్భలు పరుచుకుని వానరములన్నీ పడుకున్నాయి. పడుకున్నారు కానీ వాళ్ళందరూ చచ్చిపోదామని పడుకున్నారా? నిజంగా చచ్చిపోవడం తప్ప వేరొక మార్గం లేక పడుకున్నారు వాళ్ళు. పడుకుని వాళ్ళు అనుకోకుండా వాళ్ళు చెప్పుకున్నది రామకథ చెప్పుకున్నారు. ఇదెక్కడి ప్రారబ్ధంరా మనకి, ఎక్కడి రాముడు, ఎక్కడో అయోధ్యలో పుట్టాడా, కైక రెండు వరాలు కోరడమా, రాముడు అరణ్యవాసానికి రావడమా, సీతమ్మ తల్లిని రావణాసురుడు అపహరించడమా, అన్ని దిక్కులకి సీతమ్మ జాడ కనిపెట్టడం కోసం వానరుల్ని పంపించడమా, దక్షిణ దిక్కుకి మనం రావడమా, స్వయం ప్రభాబిలంలో చిక్కుపడిపోవడమా అని వీళ్ళు ఈ కథ అంతా చెప్పుకుంటున్నారు. రామ కథ బలం ఎంత గొప్పదో చూడండి. రామ కథ చెప్పుకుంటున్నారంతే, ఎవడు రానా తమ్ముడి పేరెత్తినవాడు అన్నాడు పక్షి. ఆయన సంపాతి, వాళ్ళ సోదరుడు జటాయువు, వాళ్ళిద్దరూ ఆ గరుత్మంతుని యొక్క వంశంలో వచ్చినటువంటి వైనతేయులు. ఒకనాడు ఏదో సూర్యమండలం చుట్టూ తిరిగొద్దామని వాళ్ళిద్దరూ బయలుదేరితే మధ్యందిన మార్తాండుని యొక్క ప్రభావం చేత రెక్కలు కాలిపోతుంటే జటాయువు ఆ సంపాతి ఆచ్ఛాదించాడు. సంపాతి రెక్కలు కాలిపోయాయి, జటాయువు ఎగిరిపోయాడు, సంపాతి కింద పడిపోయాడు. సంపాతి రెక్కలు కాలిపోయాయి కనుక ఇంకా ఎగరలేక అలా ఉండిపోయాడు. ప్రాణులలో పక్షులకి ఆకలి ఎక్కువ. దిక్కుమాలిన పిచ్చుక చూడండి ఇంత ఉంటుంది దాని పొట్ట. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు తిరుగుతూనే ఉంటుంది, తెచ్చుకుంటూనే ఉంటుంది, తింటూనే ఉంటుంది. దాని కడుపు నిండదో ఏమిటో, మత్తు రాదో దానికి. అందుచేత పక్షులకి ఆకలి ఎక్కువ, గంధర్వులకు కామం ఎక్కువ, పాములకి కోపం ఎక్కువ, పశువులకి భయం ఎక్కువ. సరే మనకు అన్నీ ఎక్కువ. అందుకని మనకి కాదు నాలాంటి వాడికి, క్షమించండి. అందుకని ఆ పక్షి కాబట్టి ఆకలి ఎక్కువ, పాపం కొడుకెళ్ళి ఆహారం తెస్తుండేవాడు. అలాంటిది ఎవడురా నా సోదరుడి పేరెత్తాడు, జటాయువుని రావణుడు సంహరించాడన్నారు, నేను తర్పణలు ఇవ్వాలి, వచ్చి నన్ను తీసుకెళ్ళండి అంద పక్షి. ఈ వానరములకు అనుమానం వచ్చింది, ఇదిరా పక్షిని మనం తీసుకెళ్ళడం ఏమిట్రా, పక్షి ఎగరలేదా, ఇది మనల్ని చంపాలనుకుంటోంది అన్నారు. అంటే ఒకడు అన్నాడు, ఒరే చచ్చిపోవడానికి పడుకున్న వాడికి చంపితే మాత్రం భయం ఏమిట్రా, వెళ్ళి పట్టుకొద్దామన్నాడు. అంటే నిజంగా వాళ్ళకి చచ్చిపోదామని లేదు పాపం, అంతకన్నా మార్గం లేదు. వెళ్ళి ఆ పక్షిని పట్టుకొచ్చారు. అది స్నానం చేసింది. స్నానం చేసి వెంటనే సోదరుడికి తర్పణలు ఇచ్చింది. ఇచ్చి బాధపడింది. మీరు ఎక్కడికి వెడుతున్నారని అడిగింది. సరే పెద్ద వాదన జరిగింది. జరిగిన తర్వాత మేము ఇలా సీతమ్మ తల్లి జాడ కనిపెట్టడానికి ఎడుతున్నామన్నాయి వానరములు. అంటే ఆయన అన్నాడు, ఒకనాడు మా కుమారుడు చూశాడు, నల్ల మబ్బు వంటి ఆకారం కలిగినటువంటి రావణుడు తన భుజం మీద సీతమ్మ తల్లిని వేసుకుని దక్షిణ దిక్కుకు తీసుకుపోతుండగా చూశానని వచ్చి నాతో చెప్పాడు. మాకు దూరదృష్టి ఉంది, నేను ఇక్కడ కూర్చుని చూడగలను, అదిగో దూరంగా ప్రమదావనంలో నాకు సీతమ్మ తల్లి దర్శనం అవుతోంది. మీరు 100 యోజనముల సముద్రమును దాటి వెళ్ళగలిగితే కాంచన లంకలో అశోకవనంలో సీతమ్మ తల్లి జాడ కనిపెట్టగలరు, వెళ్ళండి అన్నాడు. ఈ మాట చెప్పాడంతే సంపాతి కాలిపోయిన రెక్కలు పుట్టాయి, ఎగిరిపోయాడు అన్నారు. ఎలా వస్తాయి కాలిపోయిన రెక్కలు వస్తాయా? ఏం సహాయం చేశాడు? కాలిపోయిన రెక్కలున్న సంపాతి రామకార్యం మీద వెడుతున్న వాళ్ళకి చిన్న సాయం చేశాడంతే, మాట సాయం చేశాడు. కాలిపోయిన రెక్కలు వచ్చాయి. ఇది సుందరకాండ బలం, ఇది రామకథా బలం, ఇది రామ కార్యమునకున్న బలం, రామనామమునకున్న బలం. ఇది చూపించాలనుకున్నారు మహర్షి. కిష్కింధకాండలోనే దీనికి పునాది వేశారు. తెలిసిపోయింది జాడ, సీతమ్మ తల్లి అక్కడుంది. పరిగెత్తారు వానరులందరూ, కొన్ని కోట్ల వానరములు అన్నీ సముద్రపు ఒడ్డుకొచ్చి కూర్చున్నాయి. సముద్రానికి ఉత్తర దిక్కున కూర్చున్నారు. అటువరకు వచ్చేశారు. అమ్మయ్యా, ఇంక అవతల వైపు సీతమ్మ ఉంది, ఎగరండి అన్నారు. ఎవరు ఎగురుతారు? అక్కడి నుంచి చూశారు. అబ్బో, ఉత్తుంగమైన కెరటాలు, మొసళ్ళు, పావులు, పెద్ద చప్పుడు, ముందుకొచ్చి వెనక్కెళ్ళేటటువంటి కెరటాలు చూసి ఎవరి మానాన వాళ్ళు చతికిలబడ్డారు. అప్పుడు ఒక్కొక్కరిని అడిగారు, మీరు ఎంత దూరం ఎగరగలరన్నారు. ఒకడు 10 అన్నాడు, ఒకడు 20 అన్నాడు, ఒకడు 80 అన్నాడు, ఒకడు 70 అన్నాడు, ఒకడు 90 అన్నాడు. 100 దాటని ఎవడైనా ఈ లోపల సముద్రంలో పడిపోవలసింది. అంగదుడు లేచి అన్నాడు, నేను వెళతాను కానీ వెనక్కి వస్తానా అన్నది అనుమానం అన్నాడు. అంటే మిగిలిన వాళ్ళు అన్నారు, సేవకులు ఇక్కడ కూర్చుని ప్రభువు రాచకార్యం మీద ఎక్కడికో వెళ్ళడం అన్నది పాటి కాదు, అందుకని నువ్వు వెళ్ళవద్దు అన్నారు. మరి వెళ్ళేవాడెవరు అన్నారు. అసలు శక్తి కలిగినటువంటి వాడు ఏమీ తెలియని వాళ్ళ ఓ మూల కూర్చున్నారు హనుమ. ఇది రామాయణంలో పెద్ద తలకాయ జాంబవంతుడు. ఆయన కనిపెట్టాడు. కనిపెట్టి హనుమ దగ్గరికి వెళ్ళాడు. నాయనా హనుమ, ఏమీ తెలియనటువంటి వాళ్ళ నువ్వు ఇవాళ ఇక్కడ కూర్చుండిపోయావు. నీ తల్లి పుంజకస్థల అని పేరు కలిగినటువంటి ఒక అప్సరస వాయుదేవుని యొక్క అనుగ్రహం చేత అంజన అనబడేటటువంటి పేరు కలిగి ఉన్ననాడు వానర స్త్రీ అయి ఉన్నప్పుడు నీ తండ్రి అయినటువంటి కేసరి ఎందు ఔరసపుత్రుడిగా నీకు జన్మనిచ్చింది. నువ్వు పుట్టగానే సూర్య భగవానుణ్ణి చూసి తినేటటువంటి పండనుకుని వెళ్లి సూర్యుని యొక్క గమనమునకు అడ్డు వస్తే ఆనాడు ఇంద్రుడు వజ్రాయుధం పెట్టి కొడితే నీ ఎడమ దవడ సొట్టపడడం చేత కింద పడ్డావు కాబట్టి నీ దవడ సొట్టపడి సొట్టలు పడినటువంటి హనువులు కలిగిన వాడివి కనుక నిన్ను హనుమ అని పిలిచారు. ఒక్క గరుత్మంతుడికి ఉందిటువంటి వేగం నీకు మాత్రమే ఉంది. నువ్వు సముద్రము మీద దాటి వెళ్లిపోతున్నప్పుడు నీ తొడల యొక్క బలం చేత ఈ సముద్రాన్ని చాపగా చుట్టి తీసుకుని వెళ్ళిపోగలవు. ఇవాళ వానర జాతి ప్రతిష్ట నీ భుజస్కంధముల మీద ఆధారపడింది. నాయనా హనుమా, నీ వీర్యాన్ని, శక్తిని, తేజస్సుని పుంజుకో. లేచి ఈ సముద్రాన్ని గడచి ఆవలి ఒడ్డుకి.